ఖమ్మం రవాణా శాఖ కార్యాలయంలో ఏసీబీ అధికారులు రైడ్స్ నిర్వహించారు. ఇటీవల రవాణా శాఖ కార్యాలయంలో భారీ ఎత్తున అవినీతి జరుగుతుందన్న ఆరోపణలైతే వెల్లువెత్తాయి. అంతేకాదు, పలువురు బాధితులు ఏసీబీ అధికారుల దృష్టి కూడా తీసుకువెళ్లడంతో ఏసీబీ అధికారులు సోదాలు ముమ్మరం చేశారు. ఈ సందర్భంగా ఏజెంట్ల నుంచి పలు డాక్యుమెంట్స్ సహా ఆర్సీ, డ్రైవింగ్ లైసెన్స్ కార్డులు, సుమారు డెబ్బై ఎనిమిది వేల నగదును ఏసీబీ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. రవాణా శాఖ అధికారులను విచారిస్తున్నారు ఏసీబీ అధికారులు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు ఖమ్మం నుంచి. శ్రీనివాస్.
ఆ భవానీ, రెవెన్యూ అదే ట్రాన్స్పోర్ట్ శాఖలో సంబంధించిన ఆర్టీఓ కార్యాలయంలో ఏసీబీ అధికారులు స్వాధీనం అది చెకింగ్ చేస్తేనే ఒక గంట లోపల డెబ్బై ఎనిమిది వేల రూపాయలు పట్టుబడ్డాయి. లెక్క చెప్పని ఇబ్బంది. అంటే ఒక రోజు ఉంటే దాదాపు నాలుగైదు లక్షలు లేకపోతే పది లక్షలు వచ్చే పరిస్థితి ఉంది. పూర్తిగా అంటే రెగ్యులర్ గా ఈ చెకప్ లో భాగంగా ఈ రోజు డిఎస్పీ రమేష్ ఆధ్వర్యంలో ఏసీబీ అధికారులు అక్కడ చెక్ చేస్తే వాళ్ళు వచ్చిన గంట సేపటికే డెబ్బై తొంభై ఎనిమిది వేల రూపాయలు లెక్క చెప్పని సొమ్ముందట వీళ్ళు. ఎందుకంటే అక్కడికి వచ్చి కూర్చొని ఆ తాపీగా ఎవరెవరు ఎట్లా ఇస్తున్నారు అనే దాని మీద ఒక గంట సేపు కూర్చుంటే తొంభై ఎనిమిది వేల రూపాయలు వచ్చినాయి. అంటే రెవెన్యూ అదే ట్రాన్స్పోర్ట్ శాఖ సంబంధించి ఒక ఉదాహరణ చెప్పుకోవచ్చు. ఎలకతోలు ఎంత ఉతికినా తెలుపు రాదన్నట్టుగా వాళ్ళ బుద్ధి మారదు. ఎందుకంటే లక్షల రూపాయల జీతాలు తీసుకుంటారు. ముఖ్యంగా రహదారుల మీద వాహనాలు పట్టుకొని వేలకు వేల వసూలు చేస్తుంటారు, కోట్ల రూపాయలు సంపాదన ఉంటుంది. కానీ ఇంటికి అది ఏదో లైసెన్స్ కోసం వచ్చే, లైసెన్స్ రెన్యువల్ కోసం వచ్చే వాళ్ళని మాత్రం పట్టి పీడిస్తున్నారనేది ఉదాహరణగా తెలుస్తుంది. ఒక గంట సేపట్లో తొంభై ఎనిమిది వేల రూపాయలు అక్కడ లెక్క తెరని లెక్క చెప్పని సొమ్ము అక్కడ అకౌంట్కి చేరినాయి అంటే, వాళ్ళ గల్లా బట్టలకు చేరినాయి అంటే ఎంత మేర డబ్బులు వస్తున్నాయో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. వీళ్ళు ఎంత మేర మేస్తున్నారు, ఎంత ప్రజలను ఎంత మేర మోసం చేస్తున్నారు, ఎంత మేర పీడిస్తున్నారు అనేది తెలుసు. ప్రభుత్వాలు మారినా ఈ రవాణా శాఖ సంబంధించిన అధికారుల తీరు మారలేదు అనడానికి ఇది ఒక నిదర్శనం. ఎందుకంటే ఖమ్మంలో ఏసీబీ డిఎస్పీ పేరున్న ఈ రమేష్ నిజాయితీపరుడుగా ఎక్కడో ఒక్క చోట ఈ రెగ్యులర్ చెక్కింగ్ చేస్తూనే ఉంటాడు. పూర్తిగా రవాణా శాఖ మీద, అలా వైద్య ఆరోగ్య శాఖ మీద, రెవెన్యూ శాఖ మీద తీవ్రంగా దాడులు జరుపుతున్నారు. నిన్న పాల్వంచ అదే కారేపల్లి సింగరేణి ఆర్ఐ కూడా డబ్బులు తీసుకుంటూ బర్త్ సర్టిఫికేట్ డబ్బు తీసుకుంటూ పదివేల రూపాయలు పట్టుబడ్డది. ఈ రోజు ఈ రవాణా శాఖ కార్యాలయంలో ఒక గంట సేపు వాళ్ళు ఆడ కూర్చొని లిస్టు వేసి చూస్తే తొంభై రూపాయలు లెక్క చెప్పకుండా వాళ్ళంతటా వాళ్ళు వీళ్ళకి ఇచ్చే మామూళ్ళ లెక్కది. ఒక గంట సేపు మామూలు తొంభై ఎనిమిది వేలు అంటే ఒక రోజువారీ ఎంత వస్తుందో అంచనా వేయచ్చు. అలాగే ఈ రవాణా శాఖ కార్యాలయంలో ఎంత మేర అవినీతి జరుగుతుందో అనేది రాష్ట్ర ప్రభుత్వ పెద్దలు దీని మీద దృష్టి పెట్టాలి. ముఖ్యంగా ఎవరినైనా సరే సంవత్సరాల కొద్దీ అక్కడ పోస్టింగ్లు ఇచ్చి వీళ్ళు వీళ్ళ పోస్టింగ్లు ఇచ్చేటప్పుడు లక్షల రూపాయలు తీసుకొని పోస్టింగ్లు ఇస్తున్నారనే ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో రవాణా శాఖకు సంబంధించిన అధికారుల వాళ్ళు ఉద్యోగంలో చేరినప్పుడు ఎంత ఆస్తులు ఉన్నాయి, ఉద్యోగంలో చేరిన తర్వాత పది పది సంవత్సరాల తర్వాత ఎంత ఆస్తులు ఉన్నాయని లెక్క కట్టాలి. పూర్తిగా ఆదాయ పన్ను శాఖ అధికారులు కూడా వీళ్ళ మీద దృష్టిని సారిస్తే బాగుంటుంది. కానీ వీళ్ళు దొరికినప్పుడు ఐదు నెలలు ఆరు నెలలు ఖాళీగా ఉండి మళ్ళీ రాజకీయ నాయకుడు ప్రాపకం పెంచుకొని మళ్ళీ ఇంతకంటే ఇంతకింత పదింతలు సంపాదించుకునే స్థాయిలో రెవెన్యూ అది రవాణా శాఖ అధికారులు ఉన్నారనేది స్పష్టంగా తెలుస్తుంది. ఈ రోజు ఖమ్మం రవాణా శాఖ అధికారుల ఆఫీసులో దొరికిన సొమ్ము చూసి అందరూ కూడా కళ్ళు చాలేశారని చెప్పుకోవచ్చు. Bhavani.
Right, thank you Srinivas.